అది రమణ సార్, అందరికి చెప్పండి.
అవుటర్స్, ఓటర్స్ దగ్గర ఎవరు ఉండొద్దు, బయటకు వెళ్ళిపోవాలి.
సాధారణ ఎన్నికలు 2024లో భాగంగా ఈరోజు 5వ తేదీ 127 కోడూరు ఎస్సీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. రైల్వే కోడూరు మండలం హెడ్ క్వార్టర్లో హెచ్ఎంఎం హై స్కూల్లో మొత్తం కాన్స్టిట్యున్సీకి ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఫెసిలిటేషన్ సెంటరు 5వ తేదీ మరియు 6వ తేదీ ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారో వాళ్ళకి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు 5వ తేదీ పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మైక్రో అబ్జర్వర్స్. ఈ కేటగిరీల్లో ఎన్నికల సిబ్బంది ఉన్న వాళ్ళకి కోడూరు కాన్స్టిట్యున్సీలో ఓటు ఉంటే ఇక్కడ వినియోగించుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. దీనికి గాను మండల వారీగా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ హై స్కూల్లో. ఇందులో 5 మండలాల వారీగా చూసుకుంటే చిట్వేలు మండలం సంబంధించి 260 మంది ఉన్నారు. అదేవిధంగా కోడూరు మండలంలో 561 మంది, ఓబులవారిపల్లి మండలం 227, పుల్లంపేట మండలం 300, పెనగలూరు మండలం 256. ఈ విధంగా ఎన్నికల విధుల్లో ఉన్న పోలింగ్ సిబ్బంది ఈరోజు, రేపు ఈ ఫెసిలిటేషన్ సెంటర్లో ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా రేపు పోలీస్ పర్సనల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అదేవిధంగా పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు కాకుండా ఇంకా వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళకి, అంటే సెక్టర్ ఆఫీసర్లు, బూత్ లెవెల్ ఆఫీసర్లు, ఈ విధంగా కేటగిరైజ్ చేసి వాళ్ళకి కూడా పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ 6వ తేదీ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటారు. అదేవిధంగా ఎసెన్షియల్ సర్వీసెస్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో దానికి ఈసీఐ వారు 33 కేటగిరీలు ఇవ్వడం జరిగింది. అందులో డిపార్ట్మెంట్ల వారీగా ఎవరైతే దరఖాస్తు చేసుకొని ఉన్నారో వాళ్ళకి కూడా 6వ తేదీ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాము. ఈరోజు ఎవరైనా మరి పిఓ, ఏపీఓ, ఓపీఓలు డ్యూటీ వేస్తుండి 5వ తేదీ ఓటు హక్కు వినియోగించుకోలేకపోయినాము, అట్లాంటప్పుడు రేపు మేము ఓటు హక్కు వినియోగించుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. ఈరోజు ఏ కారణం చేతైనా వాళ్ళు రాలేకపోయిన పక్షంలో 6వ తేదీ కూడా ఇక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ కంటిన్యూ అవుతుంది. దానిలో వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవచ్చు అని తెలియజేస్తున్నాము. మరి మార్నింగ్ 9 ఓ క్లాక్ నుంచి ఇప్పటి వరకు ఈరోజు 1000 మంది ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకోవాల్సింది. అందులో భాగంగా 250 మంది ఇప్పటి వరకు వినియోగించుకున్నారు. మరి ఎండలు ఎక్కువగా ఉండడంతో ఇంకా క్యూ లైన్లలో ఉన్నారు. ఆఫ్టర్నూన్ 3 ఓ క్లాక్ నుంచి కూడా మరి 6 వరకు ఎక్కువ పర్సంటేజ్ వస్తుందని అనుకుంటున్నాము. మా సిబ్బంది అందరూ కూడా మరి కౌంటర్లలో వచ్చే ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్లియర్గా డిక్లరేషన్ ఫామ్స్ ఫిలప్ చేయించడం కానివ్వండి, పోస్టల్ బ్యాలెట్లు ఇష్యూ చేసేటప్పుడు ఎట్లా చేయాలి, ఏ విధంగా దాన్ని ఎంటర్ చేసుకోవాలా, ఏ డ్రాప్ బాక్స్లో ఏది వేయాలో, ఇవన్నీ కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మరి వచ్చిన ఓటర్లు కూడా వీటన్నిటిని గమనించుకొని జాగ్రత్తగా వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. డిక్లరేషన్ ఫామ్స్, వాళ్ళ సిగ్నేచర్స్ కానివ్వండి, అటెస్టేషన్, ఇవన్నీ మా వైపు నుంచి చెప్తున్నాము, ఫిలప్ చేపిస్తున్నాము. అదేవిధంగా ఓటు వేసే వాళ్ళు కూడా ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకొని ఏమైనా పొరపాటు లేకుండా చేసుకుంటే వాళ్ళ ఓటు ఇన్వాలిడ్ కాకుండా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాము.